Har har mahadev, jai maa kaali, jai mata di. ఆశిస్తున్నాను మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని, అలాగే అమ్మవారి కృప మీ అందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. అయితే చాలామందికి ఇంట్లో చాలా సమస్యలు వస్తూ ఉంటాయి. ఆర్థికంగా ఎక్కువగా ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఫైనాన్షియల్గా. అలాగే అనుకున్న పని సరైన సమయానికి జరగకపోవటం కానీ, అలాగే పనిలో వాయిదాలు అవ్వటం కానీ, అలాగే ఇంట్లో మనస్పర్ధలు ఎక్కువగా రావటం, చిన్న చిన్న వాటికి ఎక్కువగా గొడవలు అవ్వటం, చిన్న చిన్న విషయాల గురించి, అలాగే మనం బయట ఇచ్చిన డబ్బు మనకి రాకపోవటం, అప్పిచ్చిన డబ్బు మనకు తిరిగి రాకపోవటం, సంతానలేమి, ఒకవేళ సంతానం కలిగిన ఆ సంతానం ఏదో ఒక లోపంతో పుట్టడం, ఇవన్నీ అసలు ఎందుకు జరుగుతాయి, దీని వెనకాల ఉన్న రీజన్ ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియోని ఎక్కువగా షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్క ఇంట్లో ఉండే సమస్య ఇదే, ఫైనాన్షియల్గా ముందుగా. అయితే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎందుకు క్రియేట్ అవుతూ ఉంటాయి? ఇదే కాదు, జాబ్ పరంగా అవ్వచ్చు, వివాహ పరంగా అవ్వచ్చు, వ్యాపార పరంగా అవ్వచ్చు, ఇంకే ఇతర సమస్యలైనా అవ్వచ్చు. ఒకవేళ జాబ్ పరంగా అయితే జాబ్ వచ్చినట్టే వచ్చి లాస్ట్ మినిట్లో చేజారిపోవడం, అలాగే మ్యారేజ్ పరంగా సమస్యలు వచ్చినట్లయితే పదే పదే సంబంధం అనేది క్యాన్సిల్ అయిపోవటం లాస్ట్ మినిట్ వరకు వచ్చి, అలాగే వ్యాపారంలో ఎక్కువగా లాస్ అవ్వటం కానీ, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ ఎందుకు జరుగుతాయి అంటే పితృదోషం, మన పితృలు bandhanam లో ఉండటం వల్ల ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఎవరైనా మన పైన కానీ ఎవరైనా సరే తంత్ర ప్రయోగాన్ని జరిపినప్పుడు మొట్టమొదటిసారిగా ఎవరిపైన bandhanam వేస్తారు, katlu వేస్తారంటే మన పితృదేవతల పైన. ఎందుకంటే మొట్టమొదటిగా మనకు మన ఇంటికి సంరక్షణ కల్పించేది పితృదేవతలు మాత్రమే. అలాంటి పితృదేవతల పైన bandhanam వేసినట్లయితే మొట్టమొదటిగా ఫైనాన్షియల్ పరంగా ఎక్కువగా ప్రాబ్లమ్స్ వస్తాయి ఆర్థికంగా ఇంట్లోని. అలాగే మానసిక ప్రశాంతతను కోల్పోతారు, ఫైనాన్షియల్ గ్రోత్ అనేది ఉండదు. ఎటువంటి పనిని చేపట్టినా ఆ పని అనేది సక్సెస్ఫుల్ అవ్వదు. అది ఉద్యోగం అవ్వచ్చు, వివాహం అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, ఇంకే ఇతర పనైనా అవ్వచ్చు, అవి జరగవు. ఒకవేళ జరిగిన లాస్ట్ మినిట్లో క్యాన్సిల్ అయిపోతాయి. అండ్ పితృదేవతలు ఏ రోజైతే bandhanam లో ఉన్నారో, బ్లాకేజ్ వేశారో వాళ్ళపైన, మీ కులదేవి దేవత నెక్స్ట్ పితృదేవతల తర్వాత కులదేవి దేవత. ఎందుకంటే పితృదేవతల bandhanam వేసిన తర్వాత మొదట తర్వాత కులదేవి దేవత పైన bandhanam వేస్తారు, నెక్స్ట్ వాళ్ళే వస్తారు. అంటే మన పూర్వజుల నుండి పూజించే దేవీ దేవతలు కులదేవి దేవత.
అందుకే ఒకవేళ పితృదేవతల పైన ఎవరైనా bandhanam వేసినట్లయినా, లేకపోతే మన పితృదేవతలు మన పట్ల రుష్ట అయినట్లంటే, రుష్ట అంటే కోపగించుకున్నా, వాళ్ళని ఎలా చూడండి, మనం అలిగినట్లయితే మనం వాళ్ళని దగ్గరికి వెళ్ళి బుజ్జగిస్తాం. అలాగే పితృదేవతల్ని మనం బుజ్జగించాలి, వాళ్ళ కృప మనం పొందాలి అనుకున్నట్లయితే పితృదేవతల గురించి మీరు మీ ఇంట్లో స్థానాన్ని కల్పించండి వాళ్ళకి. చూడండి, పితృ బ్లాకేజ్లో ఉన్నట్లయితే తంత్ర ప్రయోగం ద్వారా పితృదేవతలు బ్లాకేజ్లో ఉన్నట్లయితే tantra prayogam ద్వారా మాత్రమే తిరిగి ఆ పితృవులను bandhanam నుండి బయటికి తేగలం. ఆల్రెడీ మీకు చెప్పాను bandhanam అంటే ఏంటంటే, అంటే మనకి వాళ్ళకి మధ్య ఒక గోడను స్థాపితం చేయటం. అంటే మనం ఆడిన మాటలు వాళ్ళకి వరకు చెందవు, వాళ్ళు ఆడిన మాటలు మన వరకు రావు. దాన్నే బ్లాకేజ్ అంటారు. మన పితృదేవతల కృపను పొందాలి అనుకుంటే మీ ఇంట్లో మీ పితృదేవతలకు స్థానాన్ని కల్పించండి ముందుగా. చూడండి, పితృదేవతల స్థానం మీ ఇంటి ప్రతి ఒక్కరి ఇంట్లో మందిరం అనేది ఉంటుంది, దేవుని మందిరం, దేవుని గది అంటారు. ఆ మందిరంలో స్థానం కల్పించకూడదు. మీ ఇంటి బయట బాల్కనీ కానీ లేకపోతే మీ ఇంటి మేడ పైన కానీ మీ పితృదేవతలకు స్థానాన్ని కల్పించండి. 3 ఇటుకలు తీసుకోండి. 3 ఇటుకలను తీసుకొని మీ పితృదేవతలకు స్థానాన్ని కల్పించండి. 2 ఇటుకలు ఇలా ఉంచి ఇంకో ఇటుక అనేది పైన ఇలా ఉంచాలి. ఇది పితృదేవతలకు మనం స్థానాన్ని కల్పించడం. అలా 3 ఇటుకలను నిర్మించిన తర్వాత మీ పితృదేవతలకు ఆవాహనం చేయండి. నేను చేసిన తప్పును క్షమించండి, నా పైన ఎటువంటి దోషాలున్నా అవన్నీ తొలగించండి, ఇంట్లో మానసిక ప్రశాంతతని కల్పించండి, అలాగే ఇంట్లో ఎటువంటి సమస్యలున్నా ఆ సమస్యను తొలగించండి, ఆర్థికంగా ఎటువంటి సమస్యలున్నా వాటిని తొలగించండి, మా పైన మీ యొక్క కృప ఎల్లప్పుడూ ఉండాలని అనుకొని మీ పితృదేవతలకు మీ ఇంట్లో ఆవాహనం చేయండి. అంటే వాళ్ళకి స్థానాన్ని కల్పించినప్పుడు, ఎందుకంటే 3 ఇటుకలు వాళ్ళ గురించి ఇల్లు నిర్మించినప్పుడు వాళ్ళకి ఆవాహనం చేయాలి కదా, అలా స్థానాన్ని కల్పించండి. అలా స్థానాన్ని కల్పించిన తర్వాత మీ ఇంట్లో ఎటువంటి సాత్విక ఆహారాన్ని చేసినట్లయితే ఆ సాత్విక ఆహారాన్ని మీ పితృదేవతలకు భోగంగా సమర్పించండి, ప్రసాదంగా. వీలైతే వాళ్ళకి తెల్లని వస్త్రాన్ని సమర్పించండి. 1 మీటర్ క్లాత్ తీసుకోండి, తెల్లని బట్ట. ఆ తెల్లని బట్టను కూడా మీ పితృదేవతలకు సమర్పించండి. మీ ఇంట్లో ఏదైనా సాత్విక ఆహారం ఉన్నట్లయితే వాళ్ళకి రోజు ప్రసాదంగా పెట్టండి. చాలామందికి డౌట్ వస్తుంటుంది, నేను పెట్టిన ప్రసాదం భోగం నా పితృదేవతల వరకు చేరుతుందా లేదా అని.
ఉత్తమమైన విధి ఏంటి అంటే, ఒకవేళ మీకు అలా డౌట్ ఉన్నట్లయితే ఒక మట్టి పాత్రను తీసుకొని ఆ మట్టి పాత్రలోని ఒక ఆవు పిడకలు ఉంటాయి కదా, ఆవు పిడకలతో అగ్ని చేయండి. లేకపోతే కర్పూరంతో అయిన అగ్ని వెలిగించి ఆ అగ్నిలోని మీరు ఏదైతే సాత్విక ఆహారాన్ని భోగంగా పెడుతున్నారో చిన్న చిన్న కొంచెం కొంచెం అందులోని మీ పితృదేవతలు ఆవాహనం చేసి అందులోనే భోగాన్ని సమర్పించండి. ఎందుకంటే అగ్ని ద్వారా ఏదైనా మనం భోగాన్ని సమర్పించినా, వస్త్రం కానీ ఫలం కానీ ఎటువంటిని సమర్పించినా అది మన దేవీ దేవతలు మన పితృదేవతల వరకు చేరుతుంది. ఎందుకంటే అగ్నిని పావకుడు అంటారు, సర్వభక్షకుడు అంటారు. అగ్నిలో ఏదైనా పెట్టినట్లయితే అది పవిత్రం అవుతుంది. అగ్నిలో ఏదైనా ఆహుతినిచ్చినట్లయితే అది దేవీ దేవతల వరకు మన పితృదేవతల వరకు చెందుతుంది. ఇలా చేసినట్లయితే మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తీరుతాయి. అలాగే సంతాన పితృదేవతల శాపం వల్ల, అంటే పితృదేవతల యొక్క దోషం వల్ల కూడా సంతానం అనేది కలగదు. ఒకవేళ సంతానం కలిగినా సంతానం కూడా ఏదో ఒక లోపంతో పుడతారు, హ్యాండిక్యాప్డ్గా పుడతారు, లేకపోతే నత్తిగా పుడతారు, మందబుద్ధి కలిగి ఉంటారు. ఇవన్నీ పితృదోషం వల్ల కలుగుతాయి. అలాంటి వాళ్ళు పితృదోషాన్ని తొలగించుకోవాలి. ఒకవేళ పితృ మీద ఏదైనా బ్లాకేజ్ చేసినట్లయితే tantra vidya పరంగా ఆ బ్లాకేజ్ని తొలగించుకోవాలి. ఒకవేళ బ్లాకేజు లేకపోయినా పితృదోషం లేకపోయినట్లయితే మీ పితృలను ఆరాధించడం ద్వారా మీ ఇంట్లో మానసిక శాంతి లభిస్తుంది, ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది, అండ్ ఇంట్లో గొడవలు లేకుండా ఉంటుంది. అలాగే మీరు ఏ పని చేపట్టినా ఆ పని అనేది సక్సెస్ఫుల్గా అవుతుంది. ముందుగా మనం మొట్టమొదటిగా ఆరాధన చేయవలసింది ఎవరినంటే మన పితృదేవతల్ని. పితృదేవతని పూజించండి, వాళ్ళ ఆరాధన చేయండి. పితృదేవతల సంరక్షణ లేకుండా ఏది జరగదు. మొట్టమొదటిగా మనం కృప పొందాల్సింది ఎవరిది అంటే మన పితృదేవతలది. ఆశిస్తున్నాను ఈ వీడియో నచ్చిందని. అలాగే ఈ వీడియో ద్వారా చాలామందికి ఈ వీడియో అనేది షేర్ చేయండి. చాలామంది బాధపడుతూ ఉంటారు, ఇంట్లో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, మానసిక ప్రశాంతత లేదు, ఎందుకు ఎందుకు అని. ఒక్కొక్కసారి పితృదోషం వల్ల కూడా అండ్ పితృలు బ్లాకేజ్లో ఉండడం వల్ల కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఇలా ఇంతవరకు మీ ఇంట్లోని మీ పితృదేవతలకు స్థానాన్ని కల్పించకపోయినట్లయితే 3 ఇటుకలతోని వారి పితృదేవతలకు స్థానాన్ని కల్పించండి మీ ఇంట్లో ఈరోజే. ఆశిస్తున్నాను ఈ వీడియో మీకు నచ్చిందని. అలాగే మళ్ళా వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు har har mahadev, jai maa kaali, jai mata di.